హాయ్ హలో అండి అందరికీ good evening. So good evening అని ఎందుకు చేంజ్ చేశానంటే మన వీడియోస్ అనేవి ఎవ్రీడే ఫైవ్ పిఎం రిలీజ్ అవుతాయి, ఎవ్రీడే ఈవినింగే రిలీజ్ అవుతుంది కాబట్టి సో ఇప్పుడు నుంచి అయితే అందరికీ గుడ్ ఈవినింగ్ అనే పలకరిస్తాను అనమాట. సో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే బాగున్నాను, చాలా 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 బాగున్నాను అనమాట. సో ఈరోజు ఏంటిది లొకేషన్ చేంజ్ చూపించింది, వేరే ఇల్లు ఏదో చూపిస్తుంది అని అనుకుంటున్నారండి. సో అట్లేం లేదనమాట. ఇది మేము రెగ్యులర్గా టైలరింగ్కి వస్తున్నాను కదండి నేను నేర్చుకోవడానికి కాళీ మందిర్. సో ఇక్కడ మా ఫ్రెండ్ ఉంటుంది, లావణ్య కూడా ఉంటుంది కాళీ మందిరే, బట్ లావణ్య అటు సైడ్ ఉంటుంది అనమాట. సో ఇంకొక ఫ్రెండ్ ప్రియాంక ఉంటుంది. ప్రియాంక మేము నేర్చుకునే టైలరింగ్కి నియర్ బై దగ్గరే ఉంటుంది. సో ఈరోజు ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే మేము ఈరోజు టైలరింగ్ ఓన్లీ వన్ అవర్ మాత్రమే ఉంటుంది, everyday two and half hour ఉంటుంది అనమాట. సో ఈరోజు టెన్ టు లెవెన్ మాత్రమే ఉంది. సో దానికోసమే లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంత తొందరగా వెళ్ళి ఏం చేస్తారు, మా దగ్గరికి రండి అంటే వీళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. సో పనిలో పనిగా నేను కూడా ఒక వీడియో వ్లాగ్ షూట్ చేస్తున్నట్టు, అంటే మీకు కూడా కొత్త వ్లాగ్ ఒకటి పెడుతున్నట్టు ఉంటుంది. రెగ్యులర్ రొటీన్ కాకుండా ఇది ఒకటి కొత్తగా ఉంటుందని షూ షూట్ చేశాను. సో ఇంకొకటి వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే వీళ్ళ గార్డెనింగ్ ఉందండి, సూపర్ ఉండిందనమాట, చాలా బాగుంది. ఎన్ని వెరైటీ మొక్కలు ఉన్నాయో మీకు చూపిస్తాను పదండి. సో మేమైతే ఇది అయిపోయిన వెంటనే ఇంకా వీళ్ళ ఇంటికైతే వచ్చాము, పక్కనే ఉంటుంది. రాగానే కాసేపు వాటర్ తాగేసి కూర్చున్నాక నాకు ఐడియా వచ్చిందనమాట. ఎందుకు వచ్చింది అంటే అక్కడ చెట్లను చూస్తే నాకు భలే అనిపించింది. సో ఎందుకు మీకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా, మీకు కూడా నచ్చుతుంది, అట్లా మీకు కూడా యూజ్ అవుతుంది ఇట్లా పెట్టుకోవడానికి అనేసి. ఫస్ట్ అయితే తులసమ్మతో స్టార్ట్ చేస్తానండి. తులసమ్మ చిన్న కుండీలో పెట్టింది, ఇక్కడ ముగ్గేస్తుంది ఈమె, ఇంకా కింద కూడా వేస్తుంది చిన్నగా, బాగా వేస్తుంది ముగ్గు. ప్రియాంక ముగ్గులు భలే వేస్తుంది, నాకు చూస్తేనే బాగా అనిపిస్తుంది అవి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, పక్కనే ఆ చివరి నుంచి ఆ చివరికి చుట్టూ ప్లాంట్స్ వేసిందనమాట. ఏమన్నా ఉన్నాయా అండి, భలే ఉన్నాయి చూడండి. ఈ ప్లాంట్ అంటే మనము మనకి ప్లాస్టిక్ ప్లాంట్స్లో దొరుకుతుంది, చూస్తే యాజ్ it is అట్లానే ఉండింది, బట్ రియల్ ట్రీ అనమాట అది. దాని పక్కన ఇంకో చెట్టు ఉంది, ఇదొక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు ఉండింది. ఏమంటారో తెలియదండి, ఒక్క చెట్ల పేర్లు అయితే తెలియదు నాకు, తులసి చెట్టు, మనీ ప్లాంట్ తప్ప. సో ఇది వచ్చి నేను మనీ ప్లాంట్ అనుకుంటున్నాను, అంటే ఇదొక టైప్ మనీ ప్లాంట్ ఏమో అనుకుంటున్నాను అనమాట. ఇది వైట్ గ్రీన్ ఉన్నది, సో అదేందనేది నాకు తెలియదు. ఇంకా నెక్స్ట్ అట్లాగే పక్క గోడ మీద వస్తే ఇక్కడ చూడండి పుదీనా వేసింది అనమాట. పుదీనా అంత పెద్ద గ్రోతింగ్ అంటే వచ్చి అయిపోయినట్టుంది ఇది పుదీనా. ఇంకా దాని పక్కనే చూడండి చామంతి చెట్టు, అబ్బబ్బబ్బబ్బా ఆ ఎల్లో కలర్తో ఏమన్నా ఉన్నాయా అండి. మళ్ళా షేప్ కూడా బాగున్నాయి అనమాట. ముద్ద చామంతి భలే ఉంది, కలర్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉండిందనమాట. సో ఇంకా కోస్తా ఉన్నట్టున్నారు, చాలా కోసారు, అయినా భలే ఉన్నాయి, ఇంకా కాస్తనే ఉన్నాయి అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్ వస్తే చూడండి ఇది ఒక చెట్టు ఉండింది, ఏం చెట్టు అంటారనేది తెలియదు. మీకు ఏమైనా కొన్ని కొన్ని తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఏం ఎన్ని రకాల చెట్లు ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి తెలిసిన వాళ్ళు ఉంటే. నాకు మాత్రం తెలియదండి అవి ఏం చెట్లు అనేది.
సో ఇక్కడ కూడా ఒకటి పుదీనా చెట్టు ఉండింది. అది కొంచెం పోయి అంత పెద్దగా రాలేదు. కానీ ఇది పుదీనా. ఇది వచ్చి మనకి ఏమంటారు కలబంద. కలబంద చెట్టు అనేది ప్రతి ఇంట్లో ఉండాలంట అండి. అంతే చాలా మంచిదంట. అంటే ఏదో అంటారు మంచిది కలబంద చెట్టు ఇంట్లో ఉంటే అని. అట్లాగే కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి కూడా కడతారనమాట చాలామంది. నేను కూడా అంతకుముందు పెట్టుకున్నా, ఇప్పుడు లేదు. ఇదొక్కటి. ఇది నాకు తెలిసిన వరకు దోమల చెట్టు అది ఏదో అంటారనమాట. సో కరెక్టా లేదా కామెంట్ చేయండి. అంటే అది ఉంటే దోమలు అనేవి రావన్న ఉద్దేశం అంట. సో ఎప్పుడో ఎవరో అన్నట్టు విన్నా నేను, అంత పెద్దగా నాకు కూడా తెలియదు అనమాట, ఏదో చెప్తా ఉన్నాను. సో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సో ఈ తులసమ్మ దగ్గర పొద్దున్నే పూజ చేసినట్టుంది. అంటే ఈమె రెగ్యులర్ డైలీ దీపం పెడుతుంది. నేను థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉంటే పెడతా ఉంటాను. కానీ ఈ అమ్మాయి రోజు పెడుతుంది అనమాట దీపం అనేది. బాగా ఓపిక తనకు, పొద్దున ఐదు గంటలకు లేచి మరీ పెడుతుంది. ఇంకా నెక్స్ట్ ఆ తులసి చెట్టు పక్కనే అటు సైడ్ చూపించాను కదండి, ఇప్పుడు ఇటు సైడ్ చూసేయండి మీరు. సో ఇంకా ఇవి అన్నీ ఒక టైప్ ఆఫ్ చెట్లు ఉన్నాయి, కానీ చూడ్డానికి కూడా బాగున్నాయి అన్నమాట. లుక్ ప్రతి ఒక్క చెట్టు భలే ఉన్నాయండి, బాగా అనిపిస్తున్నాయి చూస్తే. ఇంటి ముందు అట్లా ఒక కళ ఉండిందనమాట చెట్లు ఉంటే. చెట్లు పెంచడం కూడా ఒక ఓపిక ఉండాలి, అది పెంచే ఆర్ట్ ఉండాలి మనలో, దాన్ని ఆ చెట్లను మెయింటైన్ చేసే ఓపిక కూడా ఉండాలన్నమాట మనకి. సో అంత ఓపిక అంత పేషెన్స్ బాగున్నాయి అన్నయ్య కానీ ప్రియాంక కానీ. సో అంతలా అన్ని చెట్లు రెంటెడ్ హౌజే, ఓన్ హౌస్ కూడా కాదు. ఒక రెంటెడ్ హౌస్లో ఎన్ని చెట్లు మెయింటైన్ చేయాలంటే పెద్ద అంటే అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఉండాలి, ప్లస్ దానికి అది మెయింటెనెన్స్ చేసే ఓపిక కూడా ఉండాలి కదండి. ఇష్టం ఉండి ఒకటే ఉంటే సరిపోదు చెట్లను పెంచడం అనేది, వాటిని హ్యాండిల్ చేయాలి కూడా మనం అంతలా అయితేనే మనం చెట్లు పెంచుకోగలుగుతాం ఇంత బాగా. సో ఇంత బాగా పెంచారనేది, అంటే ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారనేది నిజంగా బాగా అనిపించింది నాకు చూస్తే. నెక్స్ట్ అటు మొత్తం అయిపోయినాక నెక్స్ట్ ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా ఇక్కడ చెట్లు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ రెండు కుండీలు పెట్టుని ఈ మనీ ప్లాంట్ చూడండి భలే వచ్చింది, పైన వరకు ఉండింది చెట్టు మొత్తం. సో మనీ ప్లాంట్ గురించి ఇంకొకటి చెప్పాలి మీకు. చాలా మనీ ప్లాంట్స్ ఉంటాయండి, చాలా టైప్ ఆఫ్ మనీ ప్లాంట్స్ ఉంటాయి. ఆ మనీ ప్లాంట్ అన్నిట్లో కంటే ఈ మనీ ప్లాంట్ అనేది చాలా మంచిదంట. అంటే లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. మీకు ఎల్లో కనిపిస్తుంది వీడియోలో, కానీ ఎల్లో కాదు, లైట్ గ్రీన్ కలర్లో ఉండిందనమాట. సో ఈ చెట్టు ఉంటేనే మంచిదంట అండి. మనీ ప్లాంట్ ఏది పడితే అది పెట్టుకుంటాం మనము. సో అన్నింటిలో కంటే ఈ ప్లాంటే బాగుంటుందంట, చాలా మంచిదంట కూడా. సో ట్రై చేయాలి, నేను కూడా ఒక కొనుక్కోవడానికి ట్రై చేస్తాను. సో ఇది వచ్చి మనీ ప్లాంట్, దాని పక్కన ఇంకోటి అటు అటు ఒక చెట్టు ఇటంతా ఉండిందనమాట ఈ రో మొత్తం. సో వీళ్ళకు ఉన్నది ఎంత తెలుసా, కొంచెం ప్లేస్, లిటిల్ బిట్ ప్లేస్ మాత్రమే ఉండింది. ఒక ఇద్దరు మనుషులు నడిచేంత ప్లేస్. ఆ ప్లేస్లోనే అన్ని చెట్లు చుట్టుపక్కల పెట్టారండి చెట్లు. ఒక్కొక్క చెట్లు అయితే భలే ఉన్నాయి అన్నమాట. సో వీళ్ళు బయట కంటే ఇంకా ఇంట్లో కూడా పెట్టారనమాట చెట్లు. అవి కూడా చూపిస్తాను మీకు. నిజంగా ఎంతో ఓపికను వీళ్ళకి అనిపించింది నాకు చెట్లను చూస్తే. సో ఇల్లు కూడా అంతే బాగా హ్యాండిల్ చేస్తుంది ఈ అమ్మాయి, అంటే బాగా పెడుతుంది నీట్గా. సో ఇంకా టీ తాగండి, అంటే ఈరోజు గురువారం కాబట్టి ఏం తినలేదు మేము పొద్దున్నుంచి.
టీ పెడతా అని టీ పెడుతుంది. సో ఇక్కడ కిచెన్లో చూడండి ఏం చేసిందంటే వాల్ పేపర్స్ ఉంటాయి కదండి, అంటే ఆయిల్ పడి మరకైందని వాల్ పేపర్స్ని అంటించింది అనమాట. అది కూడా గోల్డ్ కలర్లో ఉండింది, బాగుంది ప్లాంట్ కూడా. సో ఇది వచ్చి స్టాండ్, ఇంకా ఇది కిచెన్ అనమాట. ఇది మొత్తం కిచెన్ కూడా చూపిస్తాను మీకు. సింపుల్ సింపుల్గా వీళ్ళ హౌస్ కూడా చూపించేస్తాను ఎట్లా పెట్టింది అంటే. ఎందుకు చూపిస్తున్నానంటే అంటే ఎట్లా మెయింటైన్ చేసిందని ఐడియా చాలామందికి రావచ్చు, అంటే యూజ్ అవ్వచ్చు అని. ఇక్కడ స్టాండ్ పెట్టి మంచిగా అరేంజ్ చేసింది చూడండి ఎంత బాగా పెట్టిందో. సో ఇది వచ్చి కిచెను, అటు స్టాండ్ పెట్టింది కిచెన్ అంటే ప్లాట్ఫామ్, మనకి కిచెన్ ప్లాట్ఫామ్ పక్కనే ఇటు ఆపోజిట్లో వచ్చి ర్యాక్స్ ఉన్నాయన్నమాట, కబోర్డ్స్. వీటిలో అన్ని ఓపెన్ కబోర్డ్సే. వీటిలోనే ఎట్లా ఆర్గనైజ్ చేసిందో చూడండి, భలే పెట్టుకుంది, నీట్గా ఉన్నాయి అంతా. కిచెన్ అంతా నీట్ కామ్ అండ్ పీస్గా ఉండింది అనమాట. ఇట్లా చూస్తే నాకైతే బాగా అనిపించింది. సో ఇంకొకటి అండి, ఎవరైనా వీడియో చూడండి అంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వని వాళ్ళు, లైక్ ఇవ్వకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో ఇది కిచెన్ అనమాట. స్మాల్ అండ్ స్మాల్ కిచెనే, వన్ వన్ ఒక్క మెంబర్ మాత్రమే ఉండగలరు కిచెన్లో, వన్ ఆర్ టూ అంతే, చిన్న కిచెన్. బట్ దీన్ని నీట్గా పెట్టుకుంది, మంచిగా ఆర్గనైజ్ చేసుకుంది. సో బాగా పెడుతుంది అమ్మాయి, మంచిగా చేస్తుంది అనమాట. క్లీనింగ్ కూడా బాగుంది, ఇల్లు మెయింటెనెన్స్ చేయడం కూడా బాగుంది అనమాట, నాకు నచ్చింది అది. సో అది కిచెన్ వరకు అండి. ఇంకా కిచెన్ నుంచి ఇట్లా వస్తుంటే మనకి ఇక్కడ దేవునికి చిన్నగా ఇచ్చారనమాట. అంటే మనం ఎక్కువ పెట్టుకుంటాం సామాన్లు అవి కాబట్టి చిన్నది అడ్జస్ట్ కాదు, బట్ ఆ చిన్నదాన్నే ఏదో అట్లా హ్యాండిల్ చేసింది. సో ఇక్కడ వచ్చి ఇది హాల్ అండి. హాల్ వచ్చి ఎల్ షేప్లో ఉండింది అనమాట. ఎల్ షేప్లో బాగుంది, బాగా వచ్చింది. ఇటేమో ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు. ఇటేమో ఈ కబోర్డ్స్ ఉన్నాయి. కబోర్డ్స్లో బాగా పెట్టింది మొక్కలు, చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళి మరీ చూపిస్తాను. ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది వీళ్ళకి, వన్ బెడ్రూమే ఉండింది, కానీ అది పొడవుగా ఉంటుందండి. ఇంకా బెడ్రూమ్ వరకు ఎందుకు మనకు చూపిస్తే బాగోదని అటైతే తీసుకెళ్ళట్లేదు నేను కెమెరా. ఓన్లీ ఇక్కడ హాల్లో నేను ఓన్లీ మెయిన్ మెయిన్ ఐటమ్స్ ఎక్కడ బాగున్నాయి, బాగా పెట్టింది అనేవి చూపిస్తున్నానండి, యూజ్ అయ్యేవి మాత్రమే. సో ఇది చూడండి, ఈ బాటిల్ ఏం బాటిల్ అని అనుకుంటారు మీరు, ఏదో ఒక బాటిల్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ బాటిల్ని కూడా అది పైన తీసేసి చిన్న స్టోన్స్ పెట్టి ఆ ఫ్లవర్ అది ఫ్లవర్ వాజ్ పెట్టింది, బాగుంది. ఇక్కడ చూడండి, ఇవి ఒరిజినల్ అంటే ఇండోర్ ప్లాంట్స్ అనమాట. చాలా బాగున్నాయి అండి. నేను చూస్తే ఫస్ట్ ఇండోర్ అనుకోలే, అంటే ఒరిజినల్ అనుకోలేదు, ఏదో ఆర్టిఫిషియల్ అనుకున్నాను, కానీ దగ్గర నుంచి చూస్తే ఒరిజినలే అనమాట. బాగున్నాయి, భలే అనిపిస్తుంది. ఇది కూడా ఒక ఇండోర్ ప్లాంటే అండి. సో బయట ఒక ముప్పై నలభై చెట్లు ఉంటాయేమో, ఇక్కడ ఇంకా ఒక మూడు పెట్టారనమాట. నిజంగా వీళ్ళ అంటే వీళ్ళ ఓపికకైతే హ్యాండ్సప్ హ్యాట్సప్ చెప్పాల్సిందే. సో ఇదన్నమాట. సో ఇదండి చిన్న mu cute and mini vlog అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ప్లీజ్ అండి, రెగ్యులర్గా నా వీడియోస్ని చూడండి, సపోర్ట్ చేయండి. నేను అంత బిజీ ఉండి కూడా వీడియో షూట్ చేస్తున్నాను. కుదిరిన చిన్న టైం అయినా నేను వీడియో షూటింగ్కి, అప్లోడింగ్కి, ఎడిటింగ్కి పెట్టుకుంటున్నాను అనమాట. ఎంత రిస్కీ అయినా అలవాటైన ప్రాణం కాబట్టి వదిలేయట్లేదు. సో మీరు కూడా అంతే ఇష్టంగా చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో పైన చూపించింది ఏంటంటే అది హ్యాండ్ పెయింటింగ్ ఉంటుంది కదండి, హ్యాండ్ పెయింటింగ్ పెయింటింగ్ అనమాట. వాళ్ళ బాబుది చిన్నప్పుడు ఉండే ఫోటో. సో దాన్ని హ్యాండ్ పెయింటింగ్ పెయింటింగ్ చేపించి అది ఫ్రేమ్ కట్టి ఉంచారనమాట. సో ఓవరాల్గా అయితే ఇదండి నేను చూపించాలనుకుంది. అంటే కొన్ని యూజ్ అయ్యేవే నచ్చి నాకు నచ్చి నాకు బాగా అనిపించినవి మాత్రం చూపించాను మీకు. అంటే ప్లాంట్స్ కానీ ఈమె సర్దుకునే విధానం కాబట్టి, ఇల్లు హ్యాండిల్ చేసే విధానం కాబట్టి. సో ఇదన్నమాట. ఇదండి వీడియో అయితే. లాస్ట్కి టీ తాగి ఎండ్ చేస్తున్నాము. వీడియో నచ్చితే like, share and subscribe. Don't forget bell icon.